హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ కాలీఫ్లవర్తో ఫ్రై చేస్తున్నాను. ఇవాళ ఈవినింగ్ బ్లాగ్ అండి. నాకు ఇప్పుడే మా అమ్మాయి పూజ చేసుకుంది. బాగుంటుందండి చపాతీలోకి. నేను చేస్తాను, నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేసేయండి. అయితే చపాతీ పిండి కలుపుకుందాము. చపాతీ పిండి నేను ఎలా కలుపుకుంటానో చూసేయండి. ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటాను. ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయనండి నేను, పాలు వేస్తే బాగుంటాయి కానీ ఎందుకో వేయను నేను. ఇట్లా వేసుకుని కలుపుకోవాలి. ఫస్ట్ చపాతీ cauliflower fry చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకొని ఎంత ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఈ ఒత్తిపిండి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్, ఈ కాలీఫ్లవర్ ఏదైతే ఉందో అది కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే పురుగులు ఏవైనా ఉంటాయి కదా, అందుకనేసి కొంచెం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్ల నీళ్ళతో వడపోసుకోవాలి. ఎందుకంటే పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి కదా, అందుకనేసి ఇప్పుడు చల్ల నీళ్ళలో వడపోసుకోవాలి. ఇప్పుడు వడపోసుకోవాలి. ఒక బౌల్లోకి ఎత్తి పెట్టుకుందాం. ఇప్పుడైతే ఏదైతే కడాయి కాలీఫ్లవర్ ఉడకబెట్టుకున్నామో కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సారీ, ఏం లేదండి, పొద్దున ఆలు ఫ్రై చేసి ఇచ్చాను. ఆలు 65 రైస్ చేసాను, దాంట్లో కొంచెం ఆయిల్ మిగిలింది, అదే వేసాను. నేను పోపులకి వేసుకుంటానండి. పోపు వేసుకోవాలి. ఇప్పుడైతే పోపు వేసుకోవాలి. పోపు బాగా వేగాలండి. ఇట్లా కొంచెం వేసుకొని కట్ చేసుకోవాలి. వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే వాటర్లో ఉన్న ఆనియన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఉల్లిపాయ బాగా వేగుతుంది. వేసుకోవాలి కొంచెం పసుపు పచ్చివాసన వేసే వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనము బాయిల్ చేసి పెట్టుకున్నామో అది వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కాసేపు మూత పెట్టుకోవాలి. 2 నిమిషాలు అయిందా చూద్దాం.
మనకు ఆల్రెడీ అర్థమైపోతుందండి కుక్ అయిందా లేదా అనేది. మనం పట్టుకొని చూస్తే కూడా అర్థమైపోతుంది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా ముక్కకు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు కాసేపు మగ్గింది కదా, ఇప్పుడు తీసి చేయండి. ఇప్పుడు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ వద్దులేండి, హాఫ్ స్పూన్ వేసేసుకుంటే చిన్న స్పూన్ ఒకటి బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా ఒక స్పూన్ కారం పొడి. మా పిల్లలు కొంచెం కారం ఎక్కువే తింటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం పొడి ఈ మూడు వేసేస్తే చాలు, చాలా బాగుంటుంది పిల్లలకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో గిన నచ్చితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకుందాం. లాస్ట్లో మూత తీసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. వెల్లుల్లిపాయలు పుట్నాల పప్పులు వేసి దంచి వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేసేయచ్చండి, అదేం పెద్ద కాదు. వేస్తే మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు చపాతి చేసుకుందాం. నేను ఎలా చేస్తానో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా చిన్న చిన్న బయట సౌండ్లు వస్తున్నాయి, కొంచెం ఉపేక్షించండి, ఎందుకంటే రోడ్డు కదండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని ఇలా తీసుకుంటే కొంచెం పొంగుతుంది చపాతి. ఇలా అన్ని ముక్కలు చేస్తూ ఇలా ఉండగా చుట్టుకొని రౌండ్గా ఇలా చేసుకోవాలి చపాతి. మామూలుగా అందరూ చేసుకున్నట్టే, కాకపోతే బాగా పొంగుతుందండి నేను చేసే చపాతి.
చూడండి మీరేను. ఇలా మధ్యలో ఇలా రౌండ్ పట్టుకున్న తర్వాత ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా వేసుకున్నామంటే చూడండి, సాయంత్రం వరకైనా మెత్తగా ఉంటాయి చపాతీలు బాగా. ఇలా మళ్ళీ కొంచెం ఇలా వేసుకుని చేసుకోవాలి. ఇలా ఈ సైజు రావాలండి. ఇలా వస్తే బాగా పొంగుతుంది. ఇలా తీసి స్టవ్ మీద ఇలా వేసుకోవడమే. ఇలా వేసుకుని కొంచెం కొంచెం బుడగలు బుడగలుగా రావాలి. అప్పుడు ఆయిల్ వేసుకుని తిరగతిప్పుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో, మెత్తగా ఉంటుందండి చపాతీ మాత్రం, చాలా మెత్తగా ఉంటుంది. కాలింది ఎక్కడైనా ఉంటే కాలుతుంది. ఇంకేనండి, నైట్ చపాతీ, మెత్తటి చపాతీ రెడీ. అన్నీ ఇలా చేసుకుని హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఇదేనండి లాస్ట్లో అన్ని చపాతీలు చేసేసాను. ఇదండి మా డిన్నరు, cauliflower fry. చూస్తేనే ఎంత మెత్తగా వస్తున్నాయి చూడండి, చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇదండి నా వీడియోను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.